దాదాపుగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అవినీతి పలు పలుమార్లు మనం పలుచోట్ల ప్రస్తావిస్తూ ఉంటాం. కానీ దాదాపు కూకట్పల్లి జోనల్ జోనల్ పరిధిలోకి వచ్చేసరికి కూకట్పల్లి సర్కిల్, అదేవిధంగా కూకట్పల్లి నియోజకవర్గంలో మూసాపేట సర్కిల్ రెండు ఉంటాయి. మూసాపేట సర్కిల్ వచ్చేసరికి ట్వంటీ త్రీ మూసాపేట సర్కిల్లో అక్రమ నిర్మాణాలకు కొదవలేదని చెప్పడానికి ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఒక నిర్మాణాన్ని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. దాదాపుగా ఇది ఏదైతే ఎల్ఐజీ సెవెన్ సిక్స్టీ నైన్ ఉందో ఇక్కడ స్టిల్ ప్లస్ టూ వీళ్ళకి పర్మిషన్ ఉంది. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఉందో ఇంకో రెండు ఫ్లోర్ పర్మిషన్ అనేది వీళ్ళకి అధికారికంగా ఇవ్వడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా మన దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, దానికి సంబంధించి పర్మిషన్ ఎంత ఇచ్చారన్న దానికి మన దగ్గర ఒక ఆధారం కూడా ఉంది. ఇది అధికారులు అధికారికంగా ఇచ్చినటువంటి ఏదైతే పర్మిషన్ ఉందో ఈ పర్మిషన్ మీరి ఏదైతే నిర్మాణదారుడు ఉన్నాడో దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏదైతే విద్యా సంస్థల ర్యాంకులు చెప్తూ ఉంటామో ఆ విధంగా కూడా ఒక ఆరు ఫ్లోర్ల వరకు వెళ్ళిపోయి ఆకాశం హద్దుగా నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. దీనివల్ల మనం అనేక విషయాలు కూడా చర్చించుకోవచ్చు. దాదాపుగా ఇది అధికారుల నిర్లక్ష్యానికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రోజు ఒక పని కాదు ఇది, దాదాపుగా కొన్ని నెలల పాటు ఆ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. ఆ చేపట్టిన నిర్మాణాన్ని అధికారులు పర్యవేక్షిస్తూ కూడా ఉంటారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత తప్పకుండా ఆ పరిధిలో కడుతున్నారా, సెట్ బ్యాక్లు ఉన్నాయా లేవా అని పరిశీలించాల్సిన అవసరం స్థానికంగా ఎవరైతే ఉంటారో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ దగ్గర నుంచి, అదేవిధంగా ఏసీపీ, తర్వాత డీసీ, తర్వాత జోనల్ కమిషనర్, ఈ విధంగా వెళ్తూ ఉన్నట్టే ఫిర్యాదులు వస్తే వాటి మీద ఎంతవరకు యాక్షన్ తీసుకుంటున్నారు అనేది కూడా ఒకసారి మనం గ్రౌండ్లో చేసుకోవచ్చు. ప్రజావాణి కార్యక్రమాలు సోమవారం నిర్మించినప్పటికీ అధికారులు మంగళవారం వచ్చి చర్యలు తీసుకోకపోయినా తర్వాతైనా వచ్చి చర్యలు తీసుకోవచ్చు. కానీ ఎటువంటి నెలల పాటు అంటే దాదాపుగా నిర్మాణదారుడు నిర్మాణం చేపడతాడు, లక్షలాది రూపాయలు అడ్వాన్సుల రూపంలో తీసేసుకొని హాస్టల్ వంటి భవనాలకు అద్దెలకు ఇవ్వడం, కోట్లాది రూపాయలు కొల్లగొట్టేస్తూ మార్కెట్ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇంకా దాదాపుగా ఏదైతే జిహెచ్ఎంసీ ఉంటుందో జిహెచ్ఎంసీ ఆదాయాన్ని పలు రకాలుగా గండి కొడుతూ ఉంటారు. ఇక్కడ మన పర్మిషన్ ప్రకారం వీళ్ళు ట్యాక్సులు పే చేస్తూ ఉంటారు. పైనున్న నిర్మాణాలకు అనధికారికంగా పర్మిషన్ తీసేసుకుని అనధికారికంగా నిర్మాణం చేపడుతూ ఉంటారు. అవి రిజిస్ట్రేషన్ కూడా కావు. ఒక విధంగా చూస్తే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ లేకుండా ఇక్కడ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. నిర్మాణం కూడా జరిగితే ఆక్యుపెన్సీ కూడా తీసేసుకుంటారు. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేకుండా లోన్లు కూడా తీసుకుంటూ ఉంటారు. అంటే ఒక నిర్మాణదారుడు ఏదైతే చేస్తూ ఉన్నాడో జిహెచ్ఎంసీకి సంబంధించి ఏదైతే నిర్మాణం చేపడుతున్నారో ఆ నిర్మాణానికి సంబంధించి పూర్తి పర్యవేక్షణ లేకపోవడం, ముఖ్యంగా కూకట్పల్లి నియోజకవర్గంలో మూసాపేట సర్కిల్లో జరుగుతున్నటువంటి అక్రమానికి ఇది ఒక నిదర్శనంగా కూడా మనం మన చేతిలో ఉన్న రిపోర్ట్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. కేవలం రెండు ఫ్లోర్ల నిర్మాణాన్ని పర్మిషన్ తీసుకోవచ్చు, ఐదు ఆరు ఫ్లోర్ల నిర్మాణాన్ని పరి పూర్తి స్థాయిలో నిర్మాణం చేపడుతూ ఇన్ని నెలలుగా వస్తున్నా కూడా అధికారులు ఏ విధంగా స్పందించకపోవడం. గతంలో ఉన్న జోనల్ కమిషనర్ వెళ్ళిపోయిన తర్వాత ఒక ఐఏఎస్ మనకి జోనల్ కమిషనర్ రావడం జరిగింది. ఆమె వచ్చిన తర్వాత ఆ తీరు మారుతనుకున్నారు. అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆమెకి నివేదికలు ఇవ్వకపోవడం, తప్పుదారి పట్టించే డీసీ స్థాయి వ్యక్తులు కావచ్చు, ఏసీపీ స్థాయి వ్యక్తులు కావచ్చు, లేకపోతే టౌన్ ప్లానింగ్ డిపిఎస్ సెక్షన్ ఆఫీసర్లు కావచ్చు, పూర్తిగా గ్రౌండ్లో ఉండే వాళ్ళు కూడా కావచ్చు, పూర్తిగా నిర్మాణదారులు ఏ విధంగా సహకరిస్తున్న ఇది ఒక పూర్తి నిదర్శనం కూడా చెప్పుకోవచ్చు. అంటే చర్యలు చేపట్టడానికి ఎటువంటి ఆంక్షలు వస్తాయి, ఎటువంటి ఒత్తిళ్లు వస్తాయి, ఏం చేస్తున్నారు, ఏ విధంగా అంత ధైర్యంగా అక్రమ నిర్మాణాలు చేపడతారు అనడానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ట్వంటీ ఫోర్ సర్కిల్ ఉంది, ట్వంటీ త్రీ సర్కిల్ ఉంది. జోనల్ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి కూకట్పల్లి మూసాపేట సర్కిల్లో అక్రమ భవనాలు రోడ్ నెంబర్ కేపీహెచ్బీలోకి వచ్చినట్లయితే రోడ్ నెంబర్ ఫైవ్లో కానీ లేదా రోడ్ నెంబర్ ఫోర్ మీరు ఏ ఏ నిర్మాణదారులు చూసినట్లయితే దాదాపుగా నిర్మాణం పర్మిషన్ తీసుకునేది కేవలం రెండు ఫ్లోర్లు ఉంటుంది. ఆ తర్వాత ఐదారు ఫ్లోర్లు నిర్మాణం చేపడితే పూర్తి హంగులతో అధికారుల ఏదైతే సహకరిస్తున్నారో అనడానికి అవినీతికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దాదాపుగా గ్రౌండ్ స్థాయిలో ఎవరైతే నిర్మాణదారు నిర్మాణం చేపడతాడో రోడ్ని పూర్తిగా ఆక్యుపై చేస్తాడు. ఆ ఇసుక వంటి ఏదైతే తనకి కావాల్సిన వస్తువులు ఉన్నాయో రోడ్లో అక్రమంగా వేసేస్తుంటారు. స్థానికంగా అంటే ఏదైతే ఆ రోడ్డు సరిగా వెళ్ళేటువంటి ప్రజలకు కూడా ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. అది ఐదారు నెలల పాటు సాగుతూ ఉంటుంది. నిజంగా రోడ్డు ఆక్యుపై చేస్తే ఒక ఇరవై ఐదు వేల రూపాయల పైన చలానా నిర్మాణం చలానా వేయాల్సిన అవసరం ఉంటుంది అధికారులకి. కానీ తొంగి చూడరు. అటువంటి చలానాలు మనం ఒక్కసారి కనుక సర్కిల్ పరిధిలో ఆర్టీఏ ద్వారా కానీ ఏదైనా చూసినట్లయితే అటువంటి చలానాలు ఎక్కడ కూడా మనకు కనిపించవు. అంటే ఏ విధంగా పూర్తి స్థాయిలో ఏదైతే నిర్మాణం చేపడతారో నిర్మాణదారుడికి వీళ్ళు పూర్తి స్థాయిలో సహకరించడానికి అనడానికి గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా పై టాప్ ఫ్లోర్ వెళ్ళే వరకు కూడా గృహప్రవేశాలు అయ్యే వరకు కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రాకపోయినప్పటికీ కూడా నిర్మాణదారు నిర్మాణం అక్రమంగా చేపడతాడు. లక్షలాది రూపాయల అడ్వాన్స్ రూపంలో చేపడతా ఉంటాడు, రెంట్లు గడిస్తూ ఉంటారు. కానీ స్థానికంగా ఏదైతే ఉంటుందో ఇది చాలా కమర్షియల్ ఏరియా కాబట్టి ఆ విధంగా చేస్తుంటారు. ట్యాక్స్ పేబుల్ కూడా ఒకసారి మనం ట్యాక్స్ చూసినట్లయితే ఏదైతే పర్మిషన్ వచ్చిందో ఆ రెండు ఫ్లోర్లు మాత్రమే ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు. అది కమర్షియల్గా తీసుకునే పరిస్థితి ఉండదు. డొమెస్టిక్గానే వాళ్ళు ట్యాక్స్ పే చేస్తూ ఉంటారు. సామాన్య గృహ నిర్మాణంగా మనకి అక్కడ చూపిస్తూ ఉంటారు. టౌన్ ప్లానింగ్ కావచ్చు కావచ్చు లేదా ట్యాక్స్ కానీ, అంటే పూర్తిగా ఆదాయానికి గండి కొట్టడానికి ఇది ఒక నిదర్శనం. చర్యలు ఏ విధంగా తీసుకుంటారనేది త్వరలో తప్పకుండా చూద్దాం. I ninety nine మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తూ ఉంది. మన చేతిలో ఒక రిపోర్ట్ ఉంది. దీన్ని ఆధారంగా అధికారులు ఏ విధంగా స్పందిస్తారు లేదు అనేది కూడా తర్వాత ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మనం చెక్ చేద్దాం. అధికారుల నిర్లక్ష్యానికి ఇది ఒక నిదర్శనంగా కూడా I ninety nine news మీకు అభివర్ణించడానికి ఎటువంటి సందేహం లేదు. ఛాలెంజ్ చేస్తున్నాం దీని మీద ఏ విధంగా నిర్మాణం చేస్తున్నాం. నిర్మాణ పర్మిషన్ దారుల మీద వచ్చి సామాన్యటువంటి చర్యలు తీసుకొని మేము లేకపోతే వాళ్ళ దగ్గర ఏదైతే పనిచేస్తుంటారో పనిముట్లు తీసుకుని వెళ్ళిపోతారు. స్థానికంగా ఉన్న అక్కడ మేస్త్రులు బెదిరించి వెళ్ళిపోతూ ఉంటారు. మేము యాక్షన్ తీసుకున్నామని చెప్పి పైనకి రిపోర్ట్ పంపిస్తూ ఉంటారు. అలా కాకుండా పూర్తి స్థాయిలో అనధికారంగా అక్రమంగా నిర్మించినటువంటి పూర్తి ఫ్లోర్లు తొలగించినట్లయితే, ఒకసారి ఎక్కడైనా పూర్తి ఫ్లోర్లు తొలగించినట్లయితే ఇన్నేళ్లలో మనం ఎక్కడ చూడలేదు. అలాంటి చర్యలు తీసుకుంటే మరొక నిర్మాణదారుడు ఇలాంటి పైరవీలు చేయకుండా ఉంటాడని చెప్పేసి I ninety nine news భావిస్తోంది. వీడియో జర్నలిస్ట్ ధనంజయ్తో జర్నలిస్ట్ కళ్యాణ్.